బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. NTVకి చెందిన ముగ్గురు జర్నలిస్టులు అరెస్ట్ అయ్యారు. ఒక మంత్రి, ఐఏఎస్ అధికారుల టార్గెట్ గా ఛానల్లో ప్రసారమైన కథనంపై ఫిర్యాదు నమోదైంది. NTV కథనంపై ఐఏఎస్ అధికారుల సంఘం ఫిర్యాదు చేశారు. వాళ్ల ఫిర్యాదుల మేరకు రెండు కేసులపై దర్యాప్తునికి సిట్ ఏర్పాటు చేశారు. NTV ఇన్పుట్ ఎడిటర్ తో పాటు ఇద్దరు రిపోర్టర్లని అదుపులోకి తీసుకున్నారు సిసిఎస్. హైదరాబాద్ సీపీ సజ్జనార్ నేతృత్వంలో జరుగుతుంది విచారణ. జర్నలిస్టుల అరెస్టులని ఖండిస్తున్నాయి జర్నలిస్టు సంఘాలు. KTR, హరీష్ రావుతో పాటు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి నుంచి కూడా ఖండన మొదలైంది. NTVకి చెందిన ముగ్గురు జర్నలిస్టులు అరెస్ట్ అయ్యారు. ఒక మంత్రి, ఐఏఎస్ అధికారుల టార్గెట్ గా ఛానల్లో ప్రసారమైన కథనంపై ఫిర్యాదు నమోదైంది. NTV కథనంపై ఐఏఎస్ అధికారుల సంఘం ఫిర్యాదు చేశారు. వాళ్ల ఫిర్యాదుల మేరకు రెండు కేసులపై దర్యాప్తునికి సిట్ ఏర్పాటు చేశారు. NTV ఇన్పుట్ ఎడిటర్ తో పాటు ఇద్దరు రిపోర్టర్లని అదుపులోకి తీసుకున్నారు సిసిఎస్. హైదరాబాద్ సీపీ సజ్జనార్ నేతృత్వంలో జరుగుతున్న విచారణ. జర్నలిస్టుల అరెస్టులని ఖండిస్తున్నారు జర్నలిస్టు సంఘాలు. KTR, హరీష్ రావుతో పాటు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి నుంచి కూడా ఖండన మొదలైంది. NTVకి చెందిన ముగ్గురు జర్నలిస్టులు అరెస్ట్ అయ్యారు. ఒక మంత్రి, ఐఏఎస్ అధికారుల టార్గెట్ గా ఛానల్లో ప్రసారమైన కథనంపై ఫిర్యాదు నమోదైంది. NTV కథనంపై ఐఏఎస్ అధికారుల సంఘం ఫిర్యాదు చేశారు. వాళ్ల ఫిర్యాదుల మేరకు రెండు కేసులపై దర్యాప్తునికి సిట్ ఏర్పాటైంది. NTV ఇన్పుట్ ఎడిటర్ తో పాటు ఇద్దరు రిపోర్టర్లని అదుపులోకి తీసుకున్నారు సిసిఎస్. హైదరాబాద్ సీపీ సజ్జనార్ నేతృత్వంలో ఈ విచారణ జరుగుతోంది. జర్నలిస్టుల అరెస్టులని ఖండిస్తూ జర్నలిస్టు సంఘాలు ముందుకొస్తున్నాయి. KTR, హరీష్ రావుతో పాటు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి నుంచి కూడా ఖండన మొదలైంది.
కమిటీ వేసారు, గవర్నమెంట్ కమిటీ వేసింది. కానీ కమిటీ కూడా ఇంత రాత్రి అర్ధరాత్రి పూట అరెస్టులు గిరెస్టులు, జర్నలిస్టులను అరెస్ట్ చేయడము, ఎంక్వైరీ చేయండి, ఏం జరిగింది ఏం జరగలేదు పిలవండి, ఎంక్వైరీ చేయండి, నిజాలు ఏంది అబద్ధాలు ఏంది ఎందుకు ఇట్లా అనేది ఎంక్వైరీ చేయండి. సిట్ అధికారులు మీ మీ ఎవరైతే ఛానల్స్లలో వేసారో వాళ్ళ పిలిచి ఎంక్వైరీ చేయండి. కానీ అర్ధరాత్రి పూట రాత్రిపూట పదకొండున్నరకు పన్నెండు గంటలకు ఒకటి గంటలకు ఎక్కడ పడితే అక్కడ ఆ జర్నలిస్టులను అరెస్ట్ అనేది కొంత ఒక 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 భయంకర వాతావరణానికి ఇది దారితీస్తుంది. అర్ధరాత్రి జర్నలిస్టులు అరెస్టు అనేది ఒక భయంకర వాతావరణానికి ఇది దారితీస్తుంది. దీని మీద సిట్ అధికారులు, డీజీపీ గారు, అధికారులు అందరూ కూడా, నేను గవర్నమెంట్ కూడా ముఖ్యమంత్రి గారితో కూడా వారు కూడా అందరితోటి అధికారులతో మాట్లాడమని నేను కోరుతున్నా.